Don Media కు స్వాగతం. పోలవరంలో నగరేశ్వర స్వామి ఊరేగింపు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ కేంద్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నగరేశ్వర స్వామి ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా మంగళవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గ్రామంలో నగరేశ్వర స్వామిని ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేద పండితులు పైడిపల్లి ఫణి కుమార్ శర్మ మాట్లాడుతూ, బ్రహ్మశ్రీ అల్లవరపు సుబ్రహ్మణ్య దీక్ష అవధాని ఆధ్వర్యంలో ఈ నెల 4వ తేదీ గురువారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీచక్ర సహిత యంత్రలింగ శ్రీ నగరేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 3వ తేదీ ఆలయ ప్రదక్షిణం, భూతబలి, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య మండపారాధన, అఖండ దీపారాధన కార్యక్రమం జరుగుతాయని, సాయంత్రం మత్స్యం గ్రహణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, మూలమంత్ర హోమం, తీర్థ ప్రసాద వినియోగాలు కార్యక్రమం నిర్వహిస్తామని, 4వ తేదీన ఆలయ ప్రదక్షిణం, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య మండపారాధన, క్షీరాదివాసం, జలాదివాసం, నవరత్న న్యాసాలు, యంత్రలింగ శ్రీచక్ర సహిత ప్రతిష్ఠ, మూలమంత్ర హోమాలు, మహాపూర్ణాహుతి, ఆచార్య పూజ, అగ్ని ఉద్వాసన, శాంతి కళ్యాణం, స్వస్తివాచకం తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.